హాయ్ ఫ్రెండ్స్, సండే ఈవినింగ్ అయితే నేను పలావ్ చికెన్ కర్రీ చేస్తున్నాను. రెసిపీ అయితే చూద్దాం. ఆయిల్ అయితే వేడైంది. పలావ్ దినుసులు అయితే వేసుకుంటున్నాను. పలావ్ దినుసులు అయితే వేగిపోయినాయండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే బాగా ఫ్రై చేసుకున్నాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ టమాటాలు అయితే వేగిపోయినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా. ఇది కూడా బాగా పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకున్నాం. నా పలావ్ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వేగిపోయిందండి. పుదీనా కొత్తిమీర అయితే వేసుకున్నాము. పుదీనా నేను కొంచెం ఎక్కువ వేసుకుంటాను ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం.
ఇది కూడా బాగా ఫ్రై అయిన దాకా వేయించుకొని ఎసరైతే పోసుకున్నాను. మసాలా అయితే వేగిపోయిందండి. ఎసరైతే పోసుకున్నాము. ఎసరైతే కొలిచే పెట్టుకున్నాను.
అర్జున్ వాళ్ళ ఇంట్లో చుట్టాలేంది?
ఉప్పు అయితే వేసుకున్నామండి సరిపోయినంత. కల్లు ఉప్పు అయితే వేసుకుంటున్నాను నేను. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి బాగా తిప్పేసుకున్నాం. మూత అయితే పెట్టేసుకున్నానండి. తెరినాక చూపిస్తాను. అన్నం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కర్రీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. కర్రీ కోసం బాండి అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైంది. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు అయితే వేసుకున్నాను. కరివేపాకు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం, తొందరగా ఉల్లిపాయ అయితే ఫ్రై అవుతుంది. ఎప్పుడైనా ఉల్లిపాయలో సాల్ట్ వేసుకోండి, ఉల్లిపాయ అయితే త్వరగా ఫ్రై అవుతాయి. ఆనియన్ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. మసాలా అయితే వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేయించుకున్నాం పచ్చివాసన పోయిందాక.
మూత అయితే పెట్టేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయినాక చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. చికెన్ అయితే వేసుకుందాం. చికెన్ అయితే కడిగి పెట్టుకున్నాను. ఇది కేజీ చికెన్ అండి. నా కర్రీస్ అయితే ఎలా ఉంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ అయితే వేసాం కదా, మొత్తం కలుపుకుందాం. చికెన్కి మసాలా పట్టిందాక ఉందామండి. కాసేపు మసాలా చికెన్కి పట్టిందాక ఒక మంట అయితే తగలనిద్దాం. రైస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. రైస్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. బాస్మతి రైస్తో అయితే చేశాను. పొగలు కక్కుతుంది. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో చూడబోవాలి. టమాటాలు అయితే వేసుకున్నామండి. టమాటాలు అయితే వేసుకున్నాం కదండి. ఉప్పు కారం పసుపు అయితే వేసుకున్నాం. ముక్కలకు పడుతుంది బాగా ఉప్పు కారం పసుపు. ఉప్పు, పసుపు, కారం అయితే వేసుకున్నామండి. ఇదైతే సాంబార్ కారం ఫ్రెండ్స్. చికెన్లో అయితే నేను ఒట్టి పొడి కారం అయితే వేస్తాను, పొడి కారం అయితే లేదు, అందుకని సాంబార్ కారం అయితే వేస్తున్నాను. పొడి కారం అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదైతే బాగా కలబెట్టేసుకున్నాం అండి. శుభ్రంగా మొత్తం అయితే కలిపేసుకున్నానండి. ఉప్పు కారం పసుపు బాగా ముక్కలకైతే పట్టినలాగా ఉన్నాము. ఒక 10 నిమిషాలు ఉడికినాకైతే చూపిస్తాను. మూత అయితే పెట్టేసుకున్నాను. గరం మసాలా అయితే వేసుకున్నామండి. కర్రీ అయితే అయిపోయింది. కొత్తిమీర పుదీనా వేస్తే అయిపోతుంది. కూర అయితే చూస్తేనే చాలా బాగుందండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చికెన్ గ్రేవీ కర్రీ. ఒక నిమిషం అలా ఉంచి కొత్తిమీర వేసి ఆపేసుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్, వంట అయితే పూర్తయిపోయింది. భోజనం అయితే చేస్తున్నాము. ఇది రైస్, ఇదేమో కర్రీ, ఇదేమో పెరుగు చట్నీ, ఇది గోంగూర. టేస్ట్ అయితే ఎలా ఉండబోతుందో చూడబోతున్నా ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో మీరు కామెంట్ చేయండి.